కేసీఆర్ తెలంగాణ కోసం ఎన్ని రోజులు నిరాహార దీక్ష చేశారు దిస్ టైమ్ స్టార్ట్ నౌ ది కరెక్ట్ ఆన్సర్ ఈజ్ పదకొండు రోజులు నెక్స్ట్ క్వశ్చన్ మహాత్మా గాంధీ ఇంటి పేరు ఏమిటి దిస్ టైమ్ స్టార్ట్ నౌ ది కరెక్ట్ ఆన్సర్ ఈస్ గాంధీ నెక్స్ట్ క్వశ్చన్ తేలికి ఎన్ని కాళ్ళు ఉంటాయి దిస్ టైమ్ స్టార్ట్ నౌ ది కరెక్ట్ ఆన్సర్ ఈస్ ఎనిమిది నెక్స్ట్ క్వశ్చన్ ఆధార్ కార్డ్ని ఇండియాలో ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టారు దిస్ టైమ్ స్టార్ట్ నౌ ది కరెక్ట్ ఆన్సర్ ఈజ్ రెండు వేల పది నెక్స్ట్ క్వశ్చన్ ప్రపంచవ్యాప్తంగా యువత అత్యధికంగా ఉన్న దేశం ఏది దిస్ టైమ్ స్టార్ట్ నౌ ది కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఇండియా నెక్స్ట్ క్వశ్చన్ మన దేశంలో ధనిక నగరం ఏది దిస్ టైమ్స్ స్టార్ట్ నౌ ది కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ముంబై